మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండోయ్. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఇవాళ మీ ముందుకి సరికొత్త రెసిపీతో వచ్చేసాను ఫ్రెండ్స్. ఈజీగా అయిపోయే చట్నీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా కుదురుతుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ లొట్టలేసుకుంటూ తింటారు ఫ్రెండ్స్. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మనకు కావాల్సినటువంటి మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలాగా ప్లేట్లోకి పెట్టేసేసుకోవాలి. చింతపండు, పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్, అలాగే నీట్గా తుంచుకున్నటువంటి మన పుదీనాను కూడా మట్టి లేకుండా బాగా నీట్గా వాష్ చేసేసుకోవాలి. వీటినన్నిటినీ మనకు కావాల్సిన మెయిన్ మెయిన్ అన్నీ పక్కన పెట్టేసేసుకుంటే మన కర్రీ అనేది ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద పెనం పెట్టేసుకొని ఒక పిరికిడటు అంతా మన పల్లీలు వేసుకొని ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసేసుకొని అవి కూడా కొంచెం చిటపట అయినాక ఇప్పుడు ధనియాలు కూడా అందులోనే వేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ వేస్తే మనం మన నువ్వులు అనేవి మాడిపోతాయి కాబట్టి సపరేట్గా వేయించేసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని అవి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలోకి టమాటాలను కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేస్తే సరిపోతుంది. ఇవి కూడా బాగా దగ్గరికి అయిపోయింది, చింతపండు కూడా బాగా మగ్గిపోయింది కాబట్టి వీటిని కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసేసుకొని ఇప్పుడు అదే పెనంలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మన పుదీనా మొత్తం వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి. మనం ఏమి ఇక్కడ ఎక్కువ ఎక్కువ ఆయిల్ కూడా ఏం వాడట్లేదు. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఈ మిశ్రమాన్ని కూడా ఒక ప్లేట్లోకి చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారినాక ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి మనం ముందుగా వేయించుకున్నాం కదా నువ్వులు, పల్లీలు, ధనియాలు, వీటిని మొత్తాన్ని వేసేసి పైన పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పిచ్చి పచ్చిమిర్చి, అలాగే సాల్టు, మీ దగ్గర రాక్ సాల్ట్ ఉన్నా కూడా అది కూడా వేసేసుకోవచ్చు. నా దగ్గర ఆ టైంకి లేదు, అందుకే నేను వేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు కూడా ఒక ఐదారు వేసేసుకొని వాటిని కూడా బరకగా మిక్సీ పట్టేసేసుకున్నాను. ఇప్పుడు అందులోకి మనము ముందుగా టమాటా టమాటాలను కూడా వేసేసుకొని అది కూడా బాగా పేస్ట్ లాగా పట్టేసేసుకోవాలి. మరీ ఎక్కువ పట్టాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగా పట్టేసుకొని అందులోకి మనం వేయించుకున్నటువంటి పుదీనాను కూడా వేసేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఆనియన్స్ని కూడా వేసేసేసి, ఇక్కడ నాకు సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకే నేను ఇక్కడ కొంచెం యాడ్ చేసేసుకొని బాగా కలిపేసేసుకుంటున్నాను. ఇంతేనండి, మన చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని మరిన్ని రెసిపీస్ ఉన్నాయి మన ఛానల్లో, అవి కూడా చూసి ట్రై చేయండి. సూపర్ టేస్టీగా కుదురుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Love you all.